అలాంటి వాయువు పట్ల మనకి చాలా చిన్న చూపు. ఏదో కుక్క పీల్చుకున్నట్టుగా గబగబ పీలుస్తాం తప్ప ఆరోగ్యవంతకరమైన ఊపిరి ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఊపిరి ద్వారా నాకు రోగం రాకుండా నాకు నేను నా షీల్డ్ అంటే నా బాడీకి healthy shield without attacking any parasites, అలాంటివి ఏం లేకుండా నేను ప్రొటెక్ట్ చేసుకోగలను అంటే నిజంగా సత్యం అండి.
హ్మ్. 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 ఆ! మనం ఇప్పుడు ఈ ఊపిరి తీసుకునేటప్పుడు నాకు తెలిసి కామన్ సెన్స్ అప్లై చేస్తే మూడు రకాలు తీసుకు మూడు రకాల ఊపిరులు ఉంటాయి.
రైట్.
జనరల్‌గా మనం పని చేస్తున్నప్పుడు ఏదో క్యాజువల్‌గా పని చేసుకుంటున్నాం, రాసుకుంటున్నాం. అలాంటప్పుడు ఒక టైప్ ఆఫ్ ఊపిరిని మనం
నార్మల్గా అంటే సెరీన్గా షాలోగా ఉంటుంది, సటిల్ ఎనర్జీ ఉంటాయి
ఉ ఉచ్ఛ్వాస, నిశ్వాసాలు ఉంటాయి. ఇన్‌హేలింగ్, ఎక్స్‌హేలింగ్ ఉంటాయి. అలా కాకుండా ఏదైనా బరువు పని చేస్తున్నప్పుడో, కొండ నడిచెక్కుతున్నప్పుడో, వేగంగా పరిగెత్తున్నప్పుడో, ఎవరి మీదైనా కోపాన్ని ప్ర ప్రదర్శించినప్పుడో, ఇట్లాంటి ఆవేశపూరితమైన ఉన్నప్పుడు ఒకటి విధమైన ఇన్‌హేలింగ్, ఎక్స్‌హేలింగ్ ఉంటుంది.
ఉంటుంది.
నాకు తెలిసి కొంచెం ఫాస్ట్‌గా ఉంటుంది.
పల్సేషన్ ఎక్కువ ఉంటుంది. ఎస్.
ఈ రెండూ కాకుండా ఉదయమో, మధ్యాహ్నమో, సాయంత్రమో లేదా ఏదో ఒక పూటో లేదా వారానికి ఒకసారో మనకు మెడిటేషను, ప్రాణాయామం చేస్తున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా మన యొక్క ఊపిరి మీద మనము ఒక ఆహ్, ఎంతసేపు ఆహ్, ఇన్‌హేలింగు, ఎంతసేపు ఎక్స్‌హేలింగు, ఎంతసేపు హోల్డింగు, ఈ పూరకము, రేచకము వీటి దానికి సంబంధించి మనం చేస్తాం.
ఎక్సేలింగ్, ఎంతసేపు హోల్డింగ్, అది చేస్తే ఏం జరుగుతుందన్న తెలియాలి.
ఎగ్జాక్ట్. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఈ మూడిట్లోనూ మనం చేస్తున్న వాటిలో ఏది ఎక్కువ మంచిది? ఏది ఎక్కువ ప్రమాదం?
Third point should be the first point.
Okay.
అంటే ఇన్హేల్, హోల్డింగ్, ఎక్స్హేల్.
ఓకే.
ఇది ఒక ఆసనంతో చేయాలి. అది ఏ ఆసనమైనా, స్థిరాసనమైనా, సుఖాసనమైనా, సిద్ధాసనమైనా, ఏ ఆసనమైనా సరే అలా చేయడం వల్ల మనకి ఈ ఎమోషన్ ప్యానల్ అని ఒకటి ఉంటుందండి.
అంటే మామూలుగా పద్మాసనము, వజ్రాసనము వాటి. ఓకే.
అంటే యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ డిజార్డర్. అంటే ఒక విషయం రాగానే ముందు కంగారు పడిపోతాం.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పింది ఏంటంటే ఫిజికల్ బాడీతో చేసే ఎఫర్ట్ వల్ల వచ్చే స్ట్రెయిన్, దానికి ఎలాంటి బ్రెత్ ఉండాలి అని.
అవును. హ్మ్.
కానీ అసలు ముందు థాట్లో ఫస్ట్ సింక్ అవ్వాలిగా.
అవును.
అలా ఉండాలి అంటే నీ యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అబ్జర్వ్ చేయగలగాల. అంటే అబ్జార్ప్షన్ లేకుండా ఊపిరి ద్వారా దాన్ని కట్టడి చేసి దాన్ని అబ్జర్వ్ చేయగలిగితే anxiety doesn't overcome you.
హ్మ్. Okay. హ్మ్.
ప్రతి వాళ్ళ పర్సనాలిటీకి ఇది కావాలండి.
హ్మ్.
So first should be the mind protection.
హ్మ్.
అంటే హోల్డింగ్ గ్యా ఆ గ్యాప్ దగ్గర అసలు కీ హోల్ అంతా, అంటే కీ సీక్రెట్స్ అంతా అక్కడ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పీల్చుకోవడంలో బాగుంది, అది బాడీకి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
హోల్డ్ చేసే దగ్గర ఆ హోల్డింగ్ అనేది ఎక్కడికి వెళ్తుందనో తెలియాలి, దాని మార్గం తెలియాలి.
హ్మ్.
అండ్ ఎక్స్క్రిషన్ అప్పుడు ఏం బయటకు వస్తుందనో తెలియాలి.